కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి, వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవాలనుకునే వారికి కాలం కలిసొస్తుంది. కానీ మీరు అనుకున్న చోటు నుండి కాక మరొక చోటు నుండి జరిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఎంతకాలంగానో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త వినగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. నూతన గృహోపకరణాలను కొనుగోలు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. నూతన వస్తువులు, వాహనాలు, విలువైన ఆభరణాలను కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొనుగోలు చేస్తారు. రక్త సంబంధికులకు బహుమతులుగా ఇస్తారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగానే ఉంటాయి. మీరు ఆశిస్తున్నటువంటి మంచి ఫలితాలు మరి కాస్త ఆలస్యమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వినవలసిన వాళ్ళు సమయానికి వింటే, తీసుకోవాల్సినటువంటి నిర్ణయం తీసుకుంటే మనకి మంచి జరుగుతుంది. కానీ వినేవాళ్ళు వినరు, చెప్పేవాళ్ళు చక్కగా చెప్పరు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోవడము కొన్ని అనివార్య గొడవలకి, నష్టానికి కారణం అవుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, లివర్కు సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశం ఉన్నది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాల నిమిత్తం ప్రోద్బలాన్ని, ఉత్సాహాన్ని అందుకోగలుగుతారు. సహోద్యోగుల ద్వారా, స్నేహితుల ద్వారా మంచి సహాయ సహకారాలను సమయానికి అనుకూలంగా లభిస్తాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మీరు పడిపోతే చూడాలనుకునే వాళ్ళు ఇంతమంది ఉన్నారా, నేను ఇంతమందికి ఇంత మేలు చేసినా నాకేడు ఇంతమంది కోరుకుంటున్నారా అని కొన్ని యథార్థ సంఘటనలు, వాస్తవాలు మీ కళ్ళెదురుగుండా ఉంటాయి. వీటిని మీరు జీర్ణించుకోలేకపోయినా నాకు మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ ఇవన్నీ అవాస్తవం అని మాత్రం కొట్టిపారేయద్దు. ఏలినాటి శని ప్రభావం నడుస్తున్నప్పుడు అవతల వ్యక్తుల్లో ఉన్నటువంటి విష స్వభావాన్ని సుస్పష్టంగా శని భగవానుడు మనకి తెలియజేస్తారు. ఇది నేనంటున్న మాట కాదు, మా నాన్నగారు కొన్ని సంవత్సరాలుగా ప్రతి పంచాంగంలో రాస్తున్న యథార్థం ఇది. కొన్ని లక్షల జాతకాలు చూసి ఆయన రాసిన మాట ఇది. నిజాలను నమ్మండి. మీకు నచ్చినా నచ్చకపోయినా కనిపించిన నిజాన్ని యాక్సెప్ట్ చేసే విధంగా మీ ఆలోచనలుంటే బాగుంటుంది. లేదు వీళ్ళంతా నా వాళ్లే, నా కోసమే ఇదంతా చేస్తున్నారు, ఇవన్నీ పుకార్లు, ఏదో తప్పు దొర్లుంటుందని తప్పు చేస్తున్న వాళ్ళని, మీ మీద చెడు ప్రయోగాలు చేస్తున్న వాళ్ళని మీ అంతటా మీరే తీసుకొచ్చి మీ పంచను మాత్రం కూర్చోబెట్టుకోవద్దు. దీని ద్వారా మీకు మీ కుటుంబానికి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. తరచుగా మతిమరుపుతోటి బాధపడే విషయంగా కొన్ని అంశాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఏకాగ్రత పూర్తిగా లోపిస్తుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, శని సప్తనామావళిని క్రమం తప్పకుండా పఠించండి. స్వామివారి అనుగ్రహాన్ని అందుకుంటారు.